మన డే హెల్తీగా బిగిన్ అవ్వాలంటే హెల్తీ బ్రేక్ఫాస్ట్ కూడా అవసరం, హెల్తీ స్మూతీతో పాటు. సో దానికి మనకు కావాల్సినవి పెసర్ల మొలకలు. నేను ఈ విధంగా ఒక రోజు పెసర్లను నానబెట్టి నెక్స్ట్ డే వాటిని నీళ్ళు వార్చేసేసి ఇట్లా సన్నని మస్లిన్ క్లాత్లో పెట్టాను అనమాట. పెట్టిన తర్వాత మనకి ఇట్లా మొలకలు వచ్చినాయి. ఇంకా కూడా వస్తాయి మొలకలు, ఇంకా నేను ఎక్కువ రోజులు పెడితే. కాకపోతే మీకు వీడియో చూపిద్దామని నేను తొందరగా చేస్తున్నాను. సో దీనికి కావాల్సిన ఏంటంటే కరివేపాకు, ఎల్లిపాయ, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, అంటే ఉల్లిపాయని సన్నగా తరిగింది, ఆవాలు యాజ్ యూజువల్గా తాలింపు వేసుకోవడానికి, జీలకర్ర, కొంచెము మినప్పప్పు. వీటితోటి మనం తాలింపు వేసుకొని, అంటే ఎక్కువసేపు నూనెలో చేయకూడదు, కొంచెం లైట్గా వేసుకొని, ఎందుకంటే మళ్ళీ దీంట్లో ఉన్న ఫైబర్ అదంతా చనిపోతుంది కాబట్టి. జస్ట్ అంటే తినలేని వాళ్ళ గురించి అనమాట నేను చెప్పేది. ఒకవేళ మీకు ఇది గ్యాస్ట్రిక్ ట్రబుల్ అనిపిస్తే కనుక మీరు ఏం చేయాలంటే వేడి నీళ్ళల్లో ఒక్కసారి వేసి వెంటనే తీసేసి చల్లనీళ్ళు పోసారనుకోండి, అప్పుడు మీకు గ్యాస్ ట్రబుల్ కానీ బ్లోటింగ్ కానీ అవ్వదు. సో ఇప్పుడు మనం దాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఒక కడాయిలో నూనె పోసి పెట్టుకున్నాం కదా, అంటే మేము ఇందాక దీంట్లో ఆనియన్ వేయించాము, అందుకే ఆ ఆయిల్లో మీకు అడుగున కనబడుతుంది. ఇప్పుడు దీంట్లో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను నేను మీకు.
చాలామంది ఈ పెసలు నానబెట్టేసుకొని ఈ విధంగా వచ్చిన తర్వాత తింటే చాలా మంచిది అంటారు. అసలు ఏంటిది దీని దీని వల్ల లాభం ఏంటి చెప్పు.
దీని లాభం ఏంటి అంటే ఇది లాట్ ఆఫ్ ఫైబర్ ఉంటుంది. మామూలుగా ఉట్టి పెసర్లు తిన్నాం అనుకో, దాంట్లో ప్రోటీన్ ఉంటుంది, కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, ఫైబర్ తక్కువ ఉంటుంది. సో మనం ఒకవేళ ఇట్లా మొలకలు వచ్చినాయి అనుకోండి, మనకు తెలుస్తుంది కదా మొలకలు వచ్చాయి కాబట్టి దాంట్లో లాట్ ఆఫ్ ప్రోటీన్స్ ఉంటాయి. సో వెయిట్ లాస్ వాళ్ళకి కానీ, షుగర్ ఉన్న వాళ్ళు కానీ పొద్దున పూట హెల్తీ బ్రేక్ఫాస్ట్ ఈ స్ప్రౌట్స్ని తీసుకొని ఒక గిన్నెడు తింటే కనుక చాలా హెల్తీ అనమాట. అయితే చాలామందికి ఉట్టి స్ప్రౌట్స్ అట్లాగే తినాలంటే తినలేకపోతారు చాలామంది. సో అలాంటి వాళ్ళ గురించి మనం దీన్ని తాలింపు వేసుకొని లైట్గా దాని న్యూట్రిషనల్ వాల్యూ తగ్గకుండా తినాలన్నమాట. సో దాన్ని ఇప్పుడు మనం స్టవ్ పైన చేసుకొని చూద్దాం. ఇప్పుడు మనం కడాయి పెట్టుకున్నాము, నూనె వేడైంది. ఫస్ట్ ఎప్పుడైతే మనం ఎలా అయితే తాలింపు వేసుకుంటామో అట్లాగే దాంట్లో ఆవాలు వేసుకుంటున్నాం. ఆవాలు కొంచెం చిటపట చిటపటలాడనీయాలి. ఆడిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. నరేన్ ముందే వేసేస్తున్నాడు, that's okay. So ఇప్పుడు దాంట్లో కొంచెము మినప్పప్పు, ఎందుకంటే ఆ టేస్ట్ బాగుంటుంది నూనెలో వేగిన తర్వాత మినప్పప్పు టేస్ట్ ఫ్లేవర్ చాలా మంచిగా వస్తుంది మన పళ్ళ కింద తగిలితే. సో దాన్ని ఇప్పుడు మనం వేయించుకుందాం. ఇప్పుడు అవి వేగినాయి కదా పచ్చిమిరపకాయలు, చూసారు కదా పొడుగ్గా కోసినాము. మనం తింటుంటే ఒక్కొక్కటి మన నోట్లో పెట్టుకుని తింటే భలే ఉంటుంది, అంటే మిర్చి తినే వాళ్ళకి. సో చిటపటలాడుతోంది. ఇప్పుడు ఎల్లిపాయ, దీంతో అయితే మంచి ఫ్లేవర్ వస్తుంది. ఎల్లిపాయ చేసిన మేలు తల్లి కూడా చేయదంటారు, ఎల్లిపాయ ఉల్లిపాయ చేసిన మేలు. సో కంపల్సరీ మనం అవి యాడ్ చేసుకోవాలి. సో ఇప్పుడు దాంట్లో కొంచెం పసుపు కూడా వేసుకోవాలి కదా, ఎందుకంటే అది యాంటీబయాటిక్గా పనిచేస్తుంది, ఇన్ఫ్లమేటరీగా పనిచేస్తుంది. సో అన్ని విధాలా మన పసుపు మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి దాంట్లో. మనందరికీ ఇండియన్ కుకింగ్లో అది మనకు ఉండేదే. సో ఇప్పుడు దీంట్లో మనం ఇంకా నెక్స్ట్ వేసేది కరివేపాకు, కర్రీ లీవ్స్. అదొకటి మళ్ళీ హెల్తీయే, ఎందుకంటే curry leaves have lot of health benefits.
ఇంకా ఫైనల్గా మనము ఉల్లిపాయలు వేసుకుందాం. ఇవి కొంచెం ఏగి వేగాలన్నమాట. ఉల్లిపాయలని కూడా మంచిగా నూనెలో కలుపుకుందాం. వీటిని నూనెలో కొంచెం ఎక్కువసేపు వేయించుకోవచ్చు, కానీ పెసర్లో వేసిన తర్వాత మటుకు ఎక్కువసేపు వేయించకండి. ఎందుకంటే మనం అంతగానం హెల్తీగా తినాలి అనుకునే వాళ్ళు మళ్ళీ దాన్ని మనం ఎక్కువసేపు నూనెలో మనం ఫ్రై చేసినట్టు చేసుకుంటే దాని బెనిఫిట్స్ అన్నీ పోతాయి. ఇప్పుడు ఉల్లిపాయలు ఉడుకుతున్నాయి కదా, దాంట్లో మనం కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఎక్కువ వేయకూడదు, తక్కువనే వేసాం సాల్ట్. తర్వాత అంటే సాల్ట్ ఎప్పుడు కానీ మీ టేస్ట్ తగ్గట్టుగా వేసుకోండి. మీరు ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, తక్కువ తినేవాళ్ళు ఉంటారు, మీ టేస్ట్ తగ్గ ఎప్పుడైనా సాల్ట్ తక్కువ తినటమే మంచిది మనకి. ఎందుకంటే ఎక్కువ సాల్ట్ తీసుకుంటే అది మన బాడీలో వాటర్ని రీటైన్ చేస్తుంది అనమాట. ఇంకా కారం అనేది ఆప్షనల్, దానికి ఒక్క చిటికెడు అంటే చిటికెడు కారం మేము వేస్తున్నాము, ఎందుకంటే మాకు కొంచెం కారం ఉండాలి, స్పైసీ. సో మేము కొంచెం కారం యాడ్ చేస్తాం, అది కూడా అది ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోండి, లేదు పచ్చిమిరపకాయలతో ఉంటే పచ్చిమిరపకాయలతో తినవచ్చు. చూసారు కదా ఎంత బాగా ఉడికినాయి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నీ మంచిగా వేగినాయి కదా. ఇక ఫైనల్గా వేసుకునేది ఏంటి మనం పెసర్లు. ఈ పెసర్ల మొలకలు వేసుకొని దీన్ని కొంచెంసేపు టూ మినిట్స్ అట్లా దాన్ని స్టవ్ పైన ఉంచేసి ఇంకా దింపేయడం అనమాట. తినేటప్పుడు మంచిగా ఒక నిమ్మకాయ తీసుకొని దాంట్లో పిండుకొని తిన్నారనుకోండి, పుల్ల పుల్లగా హెల్తీగా మంచిగా ఉంటుంది. సో మీరు అందరూ దీన్ని ట్రై చేయండి, హెల్తీ బ్రేక్ఫాస్ట్తో స్టార్ట్ చేయండి డేని. ఇప్పుడు అయిపోయింది. మనము టూ మినిట్స్ కన్నా ఎక్కువసేపు ఉంచలేదు, ఎందుకంటే ఎక్కువసేపు వేడైతే కనుక దానిలో న్యూట్రిషన్ వాల్యూస్ అన్నీ పోతాయి, మన ఫైబర్ కంటెంట్ అవన్నీ పోతాయి. సో ఎక్కువసేపు జస్ట్ అట్లా అంటే మీరు తినలేని వాళ్ళ గురించే ఇట్లా వేయడము, లేకపోతే నాలాంటి దాన్ని అయితే నేను ఉట్టిదే పచ్చిదే తింటా. సో ఇప్పుడు దానికి గార్నిష్కి మనం కొంచెం కొత్తిమీర వేసుకొని దింపుకుందాం. Ready to eat. చూసారు కదా, మనం వేరే గిన్నెలకు సర్వ్ చేసుకున్నాం దీన్ని, ఎంత హెల్తీగా కనబడుతుందో. సో మీరు అందరూ దీన్ని కనుక ట్రై చేయండి, మీరు ఇంట్లో ట్రై చేసి వండుకొని తిని నాకు కమెంట్స్లో పెట్టండి ఎలా వచ్చింది ఎలా ఉంది అని. దాన్ని తిన్న తర్వాత ఒక వారం రోజులు ఈ విధంగా చేసుకొని తినండి, మీ హెల్త్ మీ చేతుల్లో ఉంటుంది. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా హెల్తీగా ఉండాలి అనుకునే వాళ్ళకి ఇది ఫార్వర్డ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాం. బాయ్.